Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram జిల్లా కలెక్టరేట్లో ప్రతి సోమవారం నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమంతో పాటు రెవెన్యూ క్లినిక్లు నిర్వహిస్తున్నారు. ఈ సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్ రెవెన్యూ క్లినిక్లకు రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas, జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, జిల్లా సహాయ కలెక్టర్ సేతు మాధవన్, మూడు డివిజన్ల నుంచి ఆర్డీఓలు మరియు ప్రతి మండల తహసీల్దార్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజల నుంచి మంత్రి, జిల్లా కలెక్టర్ వినతులు స్వీకరించారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు విశా vizianagaram కేంద్రంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్కి గ్రీవెన్స్కి నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ గ్రీవెన్స్లో ప్రజల సమస్యల్ని పరిష్కారం తీ తీసుకొచ్చే దశగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సోమవారం కూడా జిల్లా అధికారులందరూ కూడా, అలాగే మండల అధికారులందరూ కూడా ఆయా మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ ప్రజల తాలూకా ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే పరిష్కారం వచ్చే దశగా పనిచేయడం చెప్పడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు కూడా నేను స్థానికంగా ఉండడం వల్ల ఈ గ్రీవెన్స్కి నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల నేను కూడా కాసేపు పనిచేసి టైం ఇచ్చి ఒక అవగాహన వస్తుంది, ఎటువంటి గ్రీవెన్సెస్ వస్తున్నాయి, ఎలా పరిష్కరిస్తున్నారు, అధికారులు ఎలాగా స్పెండ్ చే రెస్పాండ్ అవుతున్నారు అనే దాని మీద కూడా ఇక్కడ రావడం, నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది. జిల్లా గ్రీవెన్స్ ప్రతి వారం కూడా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇక్కడ సరైన న్యాయం జరుగుతుంది. ప్రతి గ్రీవెన్స్ని కూడా రిడ్రెసల్ రేట్ కూడా బాగా జరుగుతున్న విషయం కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు రెవెన్యూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దశగా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేయడం జరిగింది. ఈరోజు పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతూ ఉంది. ఎక్కడైతే రీసర్వే చేసి గత గవర్నమెంట్ చట్టానికి విరుద్ధంగా ఒక వ్యక్తి ఫోటో వేసి పాస్బుక్లు ఇష్యూ చేయడం జరిగింది. అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి హ్యాండ్ ఓవర్ చేయించుకొని చట్టం చట్టం ప్రకారంగా ఎటువంటి పాస్బుక్ ఇవ్వాలో ఒక యాంబ్లంతో, గవర్నమెంట్ యాంబ్లంతో పాస్బుక్ రీఇష్యూ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో కూడా పార్టిసిపేట్ చేసి అధికారులందరూ కూడా బయోమెట్రిక్ అప్రూవల్తో ఏదైనా వాళ్ళకి ఏదైనా వాళ్ళ కా వాళ్ళు ఉన్న పాస్బుక్ హక్కు హక్కు ప్రకారంగా వాళ్ళ ల్యాండ్ అంతా కూడా చూపించి వాళ్ళ భూమి అంతా కూడా పాస్బుక్లో రికార్డ్ అవుతూనే మీరు బయోమెట్రిక్ అప్రూవల్ తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఈ జిల్లాలో ప్రధానంగా చాలా ఉన్నటువంటి రైతులందరూ కూడా ప్యాడీ ప్రొక్యూ ప్యాడీ పండించిన రైతులు ఎక్కువ. సుమారు గత గవర్నమెంట్ గత సంవత్సరంలో మూడు లక్షల నలభై వేలు ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఈరోజు సంక్రాంతికి ముందే సుమారు నాలుగు లక్షల ప్యాడీ కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మనందరం కూడా ప్యా ప్యాడీ పండించినటువంటి రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్యాడీ వేసిన ప్యాడీ అక్నాలెడ్జ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాల్లోకి అమౌంట్ రావడం జరుగుతుంది. చాలా పారదర్శకంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంది. అటు మిల్లర్స్ని కూడా ఎటువంటి ప్రలోభాలు చేయకుండా ఖచ్చితమైనటువంటి ప్రణాళిక పద్ధంతో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు సుమారు ఈ జిల్లాలో ఈ ఖరీఫ్ పంటకై నాలుగు లక్షల టన్నులు ఆల్రెడీ ప్రొక్యూర్ చేయడం జరుగుతూ ఉంది. మరిన్ని అదనపు శాంక్షన్ కూడా ఇవ్వమని కూడా ఈరోజు Minister గారు కూడా ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లైస్ Minister గారు కూడా ఆయన కూడా ప్రత్యేకించి మన జిల్లా కూడా రేపు వచ్చి జిల్లాలో ఆర్ఎస్కేస్ని కూడా సందర్శించి రైతు కుటుంబాలు కూడా మాట్లాడి ఈ ప్రొక్యూర్మెంట్ కూడా ఎలా జరుగుతుంది అంతా కూడా రేపు ఆయన కూడా పరిశీలన చేయడానికి కూడా వస్తూనే ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం తాలూకా అంకితభావం, ప్రజలకి ఆనందం కలిగించినటువంటి మంచి మంచిగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనందరూ కూడా గమనించాల్సిన సంగతి మీ ద్వారా ప్రజలు కోరుకుంటున్నాను.
సార్, రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ప్రయోగాత్మకంగా రెవెన్యూ క్లినిక్లను ప్రవేశపెట్టారు. అయితే సచివాలయాల దగ్గర నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ఎప్పటికీ కూడా చాలా నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. వాళ్ళు ఏ విధంగా సమాయత్తం చేస్తారు సార్?
ఈరోజు జిల్లా అధికారులు అందరూ కూడా మానిటరింగ్ వ్యవస్థ పెట్టడం జరిగింది. రాష్ట్రం అంతా కూడా ఒక ఫైల్ రిజెక్ట్ అవుతుందంటే దానికి సరైనటువంటి కారణంతో పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గడిచిన సంవత్సర కాలంలో రెవెన్యూ ఇష్యూస్ పరిష్కరించాలని రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. రీసర్వే సదస్సులు కూడా పెట్టడం జరిగింది. ఈ రీసర్వే ఇష్యూస్లో కానీ రెవెన్యూ సమస్యలు కానీ ఏవైనా సమస్యలు ఇంకా క్లియర్ అవ్వకపోతే ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారనే కారణం మీద కూడా ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అనేది మన మండల రెవెన్యూ అధికారులకు కానీ అలాగే గ్రామీణ రెవెన్యూ అధికారులకు కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలో అత్యధిక రీసర్వే జరిగినటువంటి విలేజ్ మా జిల్లా ఏదైనా ఉంటే అది vizianagaram జిల్లా. అది కూడా ఇరవై రోజు కాల వ్యవధిలో అనేక గ్రామాలు రీసర్వే చేసి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రెవెన్యూ రెవెన్యూ సమస్యలు అనేది ఎక్కువగా పెంచడం జరిగింది. దురదృష్టకరం, మన జిల్లా వాసులు మన ప్రాంతంలో ఉన్నటువంటి రీసర్వే విలేజెస్ ఎక్కువగా పార్టిసిపేట్ చేయడం వల్ల ఎక్కువ కాంప్లికేషన్స్ మన జిల్లాలో రావడం జరిగింది. మరి ఎక్కువ కాంప్లికేషన్స్ని రెక్టిఫై చేయడానికి కూడా అధికారులకు కొంత టైం ఇవ్వాలి. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి సమస్యలు క్లియర్ చేయాలి, ఎటువంటి సమస్యలు రికార్డ్ చేసి మా కలెక్టరేట్కి పంపిస్తే దాని మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా క్లారిటీ క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా సాల్వ్ చేసే దశగా ఇప్పుడు అధికారులు, ఉన్నతాధికారులు అందరూ పనిచేస్తున్నారు. ఆ కలెక్టర్ గారు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మండల అధికారులకి, విలేజ్ అధికారులకి ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా ప్రతి సమస్యను కూడా ప్రభుత్వం సమస్య పరిష్కరించే దశగా పనిచేస్తుంది.